హాయ్ ఫ్రెండ్స్, శాతవాహనుల గురించి పూర్తిగా తెలుసుకుందామండి. రకాల టాపిక్ల పైన మనం ట్రిక్స్ చేయడం జరుగుతుంది. వీడియో పూర్తి వరకు చూడండి, చాలా హెల్ప్ అవుతుందండి. మొదటి టాపిక్ శాతవాహనులు మరియు బిరుదులండి. బిరుదు కవివత్సలుడు. కవివత్సలుడు అనేటువంటి బిరుదు హాలునికి కలదండి. హాలుడికి ట్రిక్ ద్వారా మనం ఎలా గుర్తుంచుకోవాలంటే, హాలులో కవులకు సన్మానం జరుగుతుంది. హాలులో కవులకు సన్మానం జరుగుతుంది. నిజంగానే కదండి, మామూలు ఎవరైనా కవులు ఉంటే గిట్లా సెమినార్ హాల్లో ఏదో సమ్ హాల్లో గిట్లా సన్మానం చేస్తూ ఉంటారు కదా, అది జస్ట్ ఇమాజిన్ చేసుకున్న విధంగా. ఇక్కడ హాలులో అంటే హాలుడు అండి. హాలులో అంటే హాలుడు. కవులకు సన్మానం జరుగుతుంది. కవులకు అంటే కవివత్సలుడు. కవులకు కవివత్సలుడు. చాలా సింపుల్ అండి. రెండవది ఆగమ నిలయ. గౌతమిపుత్ర శాతకర్ణికి ఉందండి ఈ బిరుదు. గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా తీసింది బాలయ్య బాబు అండి, అందరికీ తెలుసు అనుకుంటున్నాను. బాలయ్య బాబు అంటే ఏం గుర్తొస్తుంది? చాలానే గుర్తొస్తూ ఉంటాయండి. ఇక్కడ గౌతమిపుత్ర శాతకర్ణి అంటే బాలయ్య బాబు అండి. బాలయ్య బాబు తొడగొడితే ట్రైన్ అయిపోతుందండి. బాలయ్య బాబు తొడగొడితే ట్రైన్ అయిపోతుంది. ఇక్కడ బాలయ్య బాబు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి అండి. ట్రైన్ ఆగుతుంది. ట్రైన్ ఆగుతుంది అంటే ఆగుతుంది అంటే ఆగమ నిలయ. ఆగుతుంది అంటే ఆగమ నిలయ. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, బాలబాబు తొడగొడితే ట్రైన్ ఆగిపోయినట్టు. లేదా ఇలా కూడా అనుకోండి, పుత్రుని యొక్క ఆగమనం, పుత్రుని ఆగమనం. ఇక్కడ పుత్రుడు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి, ఆగమనం అంటే ఆగమ నిలయ. తర్వాత నవనగర స్వామి, నవనగర స్వామి అనేటువంటి బిరుదు రెండవ పులోమావికి ఉందండి. వచ్చేసరికి స్వామికి రెండు మూరల పూలదండ ఇవ్వండి. స్వామివారికి రెండు మూరల పూలదండ ఇవ్వండి. ఇక్కడ స్వామికి అంటే నవనగర స్వామి అండి. స్వామికి అంటే నవనగర స్వామి. రెండు మూరల పూలదండ, రెండు మూరల పూలదండ అంటే రెండో పులోమావి. రెండు మూరల పూలదండ రెండో పులోమావి. ఇక రెండు మూరలు అంటే రెండు, పూలదండ అంటే పులోమావి. కన్ఫ్యూజన్ లేకుండా వచ్చింది చూడండి. త్రిసముద్రాధిపతి అండి. యజ్ఞశ్రీ శాతకర్ణికి ఉంది ఈ బిరుదు. ట్రిక్ వచ్చేసరికి సముద్రాలపై ఆధిపత్యం కావాలంటే యజ్ఞాలు చేయాలి. సముద్రాలపై ఆధిపత్యం కావాలంటే యజ్ఞాలు చేయాలి. ఇక్కడ సముద్రాలపై ఆధిపత్యం అంటే త్రిసముద్రాధిపతి. ఇక్కడ సముద్రాలంటే భారతదేశం చుట్టూ మూడు మూడే ఉన్నాయి కదండి సముద్రాలు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. సముద్రాలపై ఆధిపత్యం అంటే త్రిసముద్రాధిపతి. సముద్రాలపై ఆధిపత్యం, సముద్రాధిపతి రెండు సిమిలర్గా ఉన్నాయి చూడండి. సముద్రాలపై ఆధిపత్యం కావాలంటే ఏం చేయాలండి? యజ్ఞాలు చేయాలి. యజ్ఞాలు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. ఇమాజినేషన్ చేసుకోండి ఒకసారి. సముద్రాలపై ఆధిపత్యం కావాలంటే యజ్ఞాలు చేయాలి. దక్షిణ పదాధిపతి, దక్షిణ పదాధిపతి, దక్షిణ పదాధిపతి ఎవరండి? మొదటి శాతకర్ణి. వచ్చేసరికి గుళ్ళో మొదటిసారిగా పది రూపాయలు దక్షిణ వేశానండి. పూజారి తలపై శటగోపం కూడా పెట్టాడు. తలపై శతగోపం కూడా పెట్టాడండి. ఇక్కడ మొదటిసారి అంటే మొదటి శాతకర్ణిలోని మొదటి అండి. పది రూపాయలు దక్షిణ వేశాను, పది రూపాయలు దక్షిణ వేశాను, పది రూపాయలు దక్షిణ వేశాను అంటే దక్షిణ పదాధిపతి. పదాధిపతిలో కూడా పది ఉంది చూడండి.
పది రూపాయల దక్షిణ అంటే దక్షిణ పదాధిపతి. వేస్తే ఏం జరిగిందండి? పూజారి తలపై శతగోపం కూడా పెట్టాడు. పూజారి తలపై శతగోపం పెట్టారు. శతగోపము అంటే శాతకర్ణి. శతగోపం అంటే శాతకర్ణి. ఓన్లీ ట్రిక్ పర్పస్ మాత్రమే గుర్తుంచుకోండి. యాక్చువల్లీ దాన్ని శటగోపం అంటారు. శటగోపం మనిషికి చెడు ఆలోచనలకు దూరం చేయడానికి దేవుని నుంచి ఆశీర్వాదం కొరకు పెడతారండి. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మీరు మొదటిసారిగా గుళ్ళో పది రూపాయలు దక్షిణ వేశారన్నట్లు పూజారి మీ తలపై శటగోపం కూడా పెట్టినట్టు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, గుర్తుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇండియన్ ఐన్స్టీన్ అండి, ఆచార్య నాగార్జున గారు. ఇండియన్ ఐన్స్టీన్ ఆచార్య నాగార్జున గారు. ఇది అందరూ గుర్తుంచుకోవాలండి, ఎందుకంటే మనకు చాలా గర్వకారణం అండి ఆచార్య నాగార్జున గారు, మనం తప్పకుండా తెలుసుకోవాలి. శాతవాహనుల చరిత్రను తెలిపేటువంటి శాసనాలండి, చాలా ఇంపార్టెంట్ అండి. ఏ శాసనం ఎవరి గురించి తెలుపుతుందని చెప్పేసి అడుగుతారు. ఫస్ట్ది నానాఘాట్ శాసనం అండి, మొదటి శాతకర్ణి గురించి తెలియజేస్తుంది నానాఘాట్ శాసనం. ట్రిక్ వచ్చేసరికి మొదటిసారి నాన్న అని పిలిచాడు. మొదటిసారి నాన్న అని పిలిచాడు. మొదటిసారి నాన్న అని పిలిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందండి, వంద శాతం హ్యాపీగా ఉంటారు కదా. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఇక్కడ మొదటిసారి అంటే మొదటి శాతకర్ణి అండి, నాన్న అంటే నానాఘాట్ శాసనం. మొదటిసారి అంటే మొదటి శాతకర్ణి, నాన్న అంటే నానాఘాట్ శాసనం. వంద శాతం హ్యాపీగా ఉంటాడు కదండి. శాతం అంటే శాతకర్ణి అండి, ఆ విధంగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి నాసిక్ శాసనం అండి, గౌతమిపుత్ర శాతకర్ణి. ట్రిక్ వచ్చేసరికి పుత్రుడు సిక్ అయ్యాడు. పుత్రుడు సిక్ అయ్యాడు, కొడుకు సిక్ అయ్యిండండి. సిక్ అంటే తెలుసు కదండి, అనారోగ్య పాలయ్యాడు. సిక్ అంటే నాసిక్ శాసనం అండి. సిక్కు నాసిక్ రెండు సిమిలర్గా ఉన్నాయి, గమనించండి. పుత్రుడు అంటే గౌతమి పుత్ర శాతకర్ణి, సిక్ అంటే నాసిక్ శాసనం. మ్యాకదోని శాసనం అండి, మూడో పులోమావి గురించి తెలియజేస్తుంది. ట్రిక్ వచ్చేసరికి మేకను మూడు పులులు మావి మావి అంటూ కొట్టుకున్నాయండి. మేకను చంపేశాయండి వేటాడి. తర్వాత మూడు పులులు మావి మావి అంటూ కొట్టుకున్నాయండి అవి. మేకను అంటే మేకధోని శాసనం అండి. మేక మేకధోని. ఇక్కడ మూడు పులులు మావి మావి అంటూ కొట్టుకున్నాయి. మూడు పులులు మావి మావి అంటూ కొట్టుకున్నాయి. పులులు మావి మావి అంటే మూడో పులోమావి. మూడు పులులు మావి మావి అంటే మూడో పులోమావి. ఇంకో ట్రిక్ కూడా ఉందండి. ధోని మూడు వికెట్ల వెనకాల పులిలా ఉన్నాడు. జస్ట్ ఇమాజిన్ అండి, ధోని మూడు వికెట్ల వెనకాల పులిలాగా ఉన్నాడు. అద్భుతమైనటువంటి కీపింగ్ చేస్తాడు కదండి. ఇక్కడ ధోని అంటే మేకధోని అండి. మూడు వికెట్ల వెనకాల పులిలా ఉన్నాడు. మూడు వికెట్ల వెనకాల పులిలా ఉన్నాడంటే మూడవ పులోమావి అండి. మూడు వికెట్ల వెనకాల పులిలా ఉన్నాడు అంటే మూడవ పులోమావి. వికెట్లు మూడే ఉంటాయి కదండి. హతిగుంప శాసనం అండి, ఖారవేలుడు గురించి తెలియజేస్తుంది. హాత్ అంటే తెలుసు కదండి. అనే పదం హిందీ తీసుకున్నట్లయితే తెలుగులో మనకు చేయి అని వస్తుంది. చేతి, చేతిని హాత్ అంటాము హిందీలో. ఖారవేలుడులో వేలు ఉంది చూడండి, ఇక్కడ హాత్ ఉంది అంటే చెయ్యి ఉంది, ఇక్కడ వేలు ఉందండి. చేతికి కదండి వేలు ఉండేది, కాలు కూడా ఉంటుంది, అది వేరే విషయం. హతిగుంప శాసనంలో హాత్ ఉంది అంటే చెయ్యి ఉంది, ఖారవేలుడులో వేలు ఉంది. లేదంటే ఇంకోటండి, గుంపెడంత కార, గుంపెడంత కార. గుంపెడు అంటే హతిగుంప శాసనం అండి, ఖార అంటే ఖారవేలుడు. విధంగా గుర్తుంచుకోవచ్చు. తర్వాత సాంచి స్తూప శాసనం అండి, రెండవ శాతకర్ణి గురించి తెలియజేస్తుంది. వచ్చేసరికి సంచి రెండు వైపులా చినిగిపోయిందండి. సంచి రెండు వైపులా చినిగిపోయింది పాపం. ఇక్కడ సంచి అంటే సాంచి స్తూప శాసనం, రెండు వైపులా అంటే రెండవ శాతకర్ణి. రెండవ అంటే రెండవ శాతకర్ణి తప్ప ఇంకా మిగతా వాళ్ళు ఎవరు గొప్ప వాళ్ళు లేరండి. జునాగఢ్ శాసనం అండి, రుద్రదాముని గురించి తెలియజేస్తుంది. ట్రిక్ వచ్చేసరికి శివుని యొక్క రుద్రునిలా చూసి రాక్షసులు గడగడలాడిపోయారు. శివుణ్ణి రుద్రునిలా చూసి రాక్షసులు గడగడలాడిపోయారండి. ఆయన రుద్రుడు అని పిలుస్తారు తెలుసు కదండి. రుద్రుడు అంటే చాలా కోపంగా ఉంటారు. కోపాన్ని చూసి రాక్షసులు గడగడలాడిపోయారండి. గడగడ అంటే జునాగఢ్, జునాగఢ్ గడగడ సిమిలర్గా ఉన్నాయి గమనించండి. శివుణ్ణి రుద్రునిలా చూసి రాక్షసులు గడగడలాడిపోయారు. ఓడగుర్తు నాణెమండి, యజ్ఞశ్రీ శాతకర్ణి. ట్రిక్ వచ్చేసరికి సముద్రంలో ఓడలు దింపే ముందు యజ్ఞం చేస్తారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, సముద్రంలో ఓడలు దింపే ముందు యజ్ఞం చేసినట్లు ఇమాజిన్ చేసుకోండి. ఇక్కడ సముద్రంలో ఓడలు అంటే ఓడగుర్తు నాణెమండి. యజ్ఞం చేస్తారంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహనుల చరిత్రను తెలిపేటువంటి రచనల గురించి మనం తెలుసుకుందామండి, చాలా ఇంపార్టెంట్ ఇవి కూడాను. ఇండికా అండి, మెగస్తనీస్ రచించాడండి, అందరూ వినే ఉంటారు. వచ్చేసరికి మెగాస్టార్ ఇండియన్ అండి. మెగాస్టార్ ఇండియనే కదండి, ఈ విషయం గుర్తుంచుకోండి ఒకసారి. మెగాస్టార్ అంటే మెగస్తనీస్ అండి, ఇండియన్ అంటే ఇండికా అనేటువంటి గ్రంథం. మెగాస్టార్ అంటే మెగస్తనీస్, ఇండియన్ అంటే ఇండికా గ్రంథం. సుహృల్లేఖ అండి, ఆచార్య నాగార్జున గారు రచించారు సుహృల్లేఖ. ట్రిక్ వచ్చేసరికి ఆచార్యుల వారికి లేఖ రాశాను, ఆచార్యుల వారికి లేఖ రాశాను. ఆచార్యుల వారు అంటే తెలుసు కదండి, గురువు, ప్రస్తుతం టీచర్ అంటాం. ఆచార్యుల వారికి ఏం చేశామంటే ఈరోజు స్కూల్కి రావట్లేదని చెప్పేసి లేఖ రాశామండి. ఇక్కడ ఆచార్యుల వారు అంటే ఆచార్య నాగార్జున గారండి. లేఖ రాశామంటే సుహృల్లేఖ, లేఖ సుహృల్లేఖ. తర్వాత గాథా సప్తశతి అండి, హాలుడు రచించాడు. ట్రిక్ వచ్చేసరికి హాలులో సప్తస్వరాలు వినబడుతున్నాయండి. హాలులో సప్తస్వరాలు వినబడుతున్నాయి. హాల్లో మంచి ప్రోగ్రాం జరుగుతుందండి, సాంస్కృతిక ప్రోగ్రాం జరుగుతుంది, సప్తస్వరాలు వినబడుతున్నాయి. హాలులో అంటే హాలుడు అండి. సప్తస్వరాలు అంటే గాథా సప్తశతి, సప్తస్వరాలు అంటే గాథా సప్తశతి. అదే హాలులో సప్తస్వరాలతో పాటు గదలు తెలుసు అండి, గదలు గదలతో కూడా నాటకాలు కూడా జరిగాయండి అందులో. ఒకసారి ఇమాజినేషన్లోకి వెళ్ళండి, కల్చరల్ యాక్టివిటీస్ కంప్లీట్గా అక్కడ గదలతో కూడా యాక్టివిటీ జరిగినట్లు, రామాయణం కథ కూడా జరిగినట్లు. రామాయణంలోనే కదండి మొదటగా గదలు ఉపయోగించింది. అదే హాలులో గదలతో రామాయణం నాటకం కూడా వేశారు. హాలులో సప్తస్వరాలు, గదలతో నాటకాలు కనిపించాయి, వినిపించాయి.
కాకంత్ర వ్యాకరణం అండి, శర్వవర్మ గారు. వచ్చేసరికి రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు మంత్రతంత్రాల సినిమాలు చేస్తాడు.
ఎక్కువ హర్రర్ మూవీస్ చేస్తాడు కదండి. అప్పట్లో సిగ్గు శరం లేని సినిమాలు కూడా చేస్తారని కొందరు అంటారు. సారీ అండి, ఓన్లీ ట్రిక్ పర్పస్. ఇక్కడ శరం అంటే శర్వవర్మ అనేసి గుర్తుంచుకుంటారని చెప్పాను. రామ్ గోపాల్ వర్మ అంటే శర్వవర్మ. మంత్రతంత్రాల సినిమాలే చేస్తాడు. తంత్రాల అంటే కాతంత్ర అండి. మంత్రాల కాతంత్ర సిమిలర్గా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ బృహత్ కథ అండి, గుణాఢ్యుడు. ట్రిక్ వచ్చేసరికి ప్రతి కథలో కూడా గుణాలు ఉంటాయండి. ప్రతి కథలో కూడా గుణాలు ఉంటాయి. మనం ఏదైనా కథ చదివిన తర్వాత దానిలో ఏ గుణం నేర్చుకున్నామని చెప్పేసి ఉంటుంది కదా అండి. ఆ విధంగా ప్రతి కథలో కూడా గుణాలు ఉండాలి కూడా. కథ అంటే బృహత్ కథ అండి. కథ అంటే బృహత్ కథ. గుణాలు ఉంటాయి లేదా గుణాలు ఉండాలి. గుణాలు అంటే గుణాఢ్యుడు అండి. చాలా సింపుల్. ప్రతి కథలో గుణాలు ఉంటాయి, ప్రతి కథలో గుణాలు ఉండాలి. తర్వాత సమయసారం అండి, కొండ ముకుందాచార్యుడు, కొండ కుందాచార్యుడు. ఇక్కడికి వచ్చేసరికి కొండ ఎక్కాలంటే చాలా సమయం పడుతుందండి. కొండ ఎక్కాలంటే చాలా సమయం పడుతుంది, నిజమే కదా. కొండ అంటే కొండ కుందాచార్యుడు అండి. చాలా సమయం పడుతుంది. సమయం అంటే సమయసారం అండి. చాలా సింపుల్.
రాజుల గురించి తెలుసుకుందామండి. శ్రీముఖుడు మొదటగా. ఇతను శాతవాహ రాజ్య స్థాపకుడు అండి, అందరికీ తెలుసు. శ్రీముఖునికి సంబంధించినటువంటి నాణ్యాలు కరీంనగర్ జిల్లా కోటిలింగాలు దొరికాయండి. చాలా ఇంపార్టెంట్ అండి కోటిలింగాల గురించి. ట్రిక్ వచ్చేసరికి కోటి ముఖములు అనేసి గుర్తుంచుకోండి. కోటి ముఖములు, కోటి అంటే కోటిలింగాలండి, కరీంనగర్ జిల్లా. ముఖములు అంటే శ్రీముఖుడు అండి. శ్రీముఖునికి సంబంధించినటువంటి నాణాలు ఎక్కడ దొరికాయండి? కోటిలింగాల్లో. రెండవది కృష్ణుడు లేదా కన్హుడు అండి. శ్రీముఖుని యొక్క సోదరుడు ఇతను. ఇతను నాసిక్లో శ్రవణులకు గుహలు తవ్వించాడండి. నాసిక్లో శ్రవణ శ్రవణులకు గుహలు తవ్వించాడు. శ్రావణంలో శ్రీకృష్ణుడిని పూజించాలని చెప్పేసి గుర్తుంచుకోండి, జస్ట్ ట్రిక్ పర్పస్. అదేవిధంగా ఇతని కాలంలోనే భాగవతం దక్కన్లో ప్రవేశించింది. భాగవతం అంటే ఎవరి గురించి తెలియజేస్తుంది? కృష్ణుడి గురించే కదండి, కృష్ణుడు లేదా కన్హుడు. తర్వాత మొదటి శాతకర్ణి అండి. ఇతను మూడవ పాలకుడు అండి, మొదటి గొప్ప రాజు. ఇతని భార్య నాగానిక వేసినటువంటి నానాఘాటి శాసనంలో ఇతని విజయాలను గురించి తెలియజేశారండి. శాసనానికి మనం ట్రిక్ పెట్టామండి. మొదటిసారి నానా అని పిలుస్తారు కదండి, ఆ విధంగా మనం ట్రిక్ పెట్టాము. నానాఘాటి శాసనం వేయించింది ఎవరండి? నాగానిక. అతని భార్య పేరు నాగానిక. నాగానిక నానాఘాట్ శాసనం. ఇక్కడ మనకు అతని విజయాల గురించి తెలియజేస్తుందండి నాగానిక శాసనం. ఈ విషయం చాలా ఇంపార్టెంట్ అండి, చూడండి ఒకసారి. ఈ విషయం చాలా ఇంపార్టెంట్ అండి. నానాఘాట్ శాసనం ద్వారా రెండు అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం చేసినట్లు తెలుపుతుందండి నానాఘాట్ శాసనం. మనకు ట్రిక్ వచ్చేసరికి ఇందులో మొదటిసారి యాగాలు చేశాడండి. మొదటిసారి యాగాలు చేశాడు. మొదటిసారి యాగాలు చేశాడంటే మీకు మొదటి శాతకర్ణి గుర్తు రావాలండి. ఇక్కడ మొదటిసారి అంటే మొదటి శాతకర్ణి. యాగాలు చేశాడంటే అశ్వమేధ యాగం, అదేవిధంగా రాజసూయ యాగం. తర్వాత పూర్ణోత్సంగుడు అండి, నాలుగవ రాజు. వేదసిరి అనేటువంటి పేరు కూడా కలదు ఇతనికి. ఇతని కాలంలోనే ఖారవేలుడు దండయాత్ర చేశాడండి. ఇతనికి వేదసిరి అనేటువంటి పేరు కలదు. వేదసిరి అనేటువంటి పేరు ఎవరికి కలదు అని చెప్పేసి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుందండి. ట్రిక్ వచ్చేసరికి వేదాలు చదివితే పరిపూర్ణత లభిస్తుందండి. వేదాలు చదివితే పరిపూర్ణత లభిస్తుంది. వేదాలు అంటే వేదసిరి అండి, పరిపూర్ణత అంటే పూర్ణోత్సంగుడు.
పూర్ణత పూర్ణోత్సంగుడు, పూర్ణత పూర్ణోత్సంగుడు, పరిపూర్ణత.
తర్వాత రెండవ శాతకర్ణి అండి, ఆరవ రాజు. ఇతను అత్యధికంగా యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించాడండి. కళింగ మరియు శుంగల యొక్క విషిదను ఆక్రమించాడండి. సాంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించాడు. అదేవిధంగా సాంచి శాసనం జారీ చేశాడండి. ట్రిక్ వచ్చేసరికి రెండు కాళ్ళు రెండు దిశలను చూపిస్తున్నాయండి. రెండు కాళ్ళు రెండు దిశలను చూపిస్తున్నాయి. రెండు అంటే రెండవ శాతకర్ణి అండి. కాళ్ళు అంటే కళింగ, దిశలను చూపిస్తున్నాయంటే విదిశ. జస్ట్ ఇమాజిన్ అండి, రెండు కాళ్ళు రెండు దిశలను చూపిస్తున్నట్లు. మనం నిల్చుంటే రెండు దిశలను కూడా చూపించినట్లు మనం కాళ్ళు పెట్టచ్చు కదండి. రెండు అంటే రెండవ శాతకర్ణి, కాళ్ళు అంటే కళింగ, రెండు దిశలను అంటే విదిశ. రెండవ శాతకర్ణి కళింగను మరియు విదిశను ఆక్రమించాడు. తర్వాత కుంతల శాతకర్ణి అండి, పదకొండవ రాజు. ప్రాకృత భాష స్థానంలో సంస్కృత భాష రాజభాషగా హోదా పొందిందండి ఇతని కాలంలో. ఇతని కాలంలోనే గుణాఢ్యుడు బృహత్కథను రచించాడు. శర్వవర్మ రచించినటువంటి కాకంత్ర వ్యాకరణమును అనుసరించి ఆరు నెలల్లో సంస్కృత భాష నేర్చుకున్నాడు. అదేవిధంగా వాత్స్యాయనుడి యొక్క కామశాస్త్రంలో ఇతని గురించి పేర్కొన్నారండి. ఇందులో సంస్కృత భాష అనేది చాలా ఇంపార్టెంట్ అండి, రాజభాష హోదా పొందింది కాబట్టి. ఎక్కువసరికి తల పండిన వారే సంస్కృతం నేర్చుకున్నారు. తల పండిన వారే సంస్కృతం నేర్చుకున్నారు. తల అంటే కుంతల అండి, కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి కాలంలో ఏమైంది? సంస్కృత భాష హోదా పొందింది. ఇతను కూడా సంస్కృతం నేర్చుకున్నాడు. నిజమే కండి, చాలా రేర్గా ఇందులో చాలా పెద్దవారికే, తల పండిన వారికే చాలా వరకు సంస్కృతం వచ్చింది ఈ కాలంలో. తల పండిన వారే తల పండిన వారే సంస్కృత భాష నేర్చుకున్నారు. పండిన వారే అంటే తెలుసు కదండి, సీనియర్ సిటిజన్స్. తర్వాత మొదటి పులోమావి అండి, పదిహేనవ రాజు. మగధపై దండెత్తి కణ్వవంశ పాలకుడైనటువంటి శర్మను ఓడించి పాటలీపుత్రాన్ని ఆక్రమించాడండి. మగధను జయించినటువంటి మొట్టమొదటి దక్షిణ భారతదేశ రాజండి ఇతను. ట్రిక్ వచ్చేసరికి పాటలో మొదటిసారి పూలు పెట్టుకొని సుందరంగా ఉంది. ఒక నటి అనుకుందామండి మనం, హీరోయిన్. పాటలో మొదటిసారి పూలు పెట్టుకొని సుందరంగా ఉందండి. పాటలో అంటే పాటలీపుత్రం, మొదటిసారి పూలు అంటే మొదటి పులోమావి, మొదటిసారి పూలు అంటే మొదటి పులోమావి పెట్టుకొని సుందరంగా ఉంది. సుందరంగా అంటే సుశర్మ. పాటలో అంటే పాటలీపుత్రాన్ని జయించాడనేసి అర్థం. మొదటిసారి పూలు అంటే మొదటి పులోమావి, కొన్ని సుందరంగా అంటే సుశర్మను ఓడించాడని అర్థం. సుశర్మ సుందరంగా. నెక్స్ట్ హాలుడు అండి. ఇతను పదిహేడవ రాజు అండి. కవిరాజు, కవి వత్సలుడు అని బిరుదులు ఉన్నాయి. హాలులో కవులకు సన్మానం జరిగింది కదా, ఆ విధంగా ప్రాకృత భాషలో గాథా సప్తశతి రచించాడండి. ప్రాకృత భాషలో గాథా సప్తశతి రచించాడు. ఏడు వందల శృంగార కథలను ఈ గ్రంథంలో సంకలనం చేశాడు. కథలు కవులు అంటేనే హాలుడు అండి. ఇక ఇతని కాలంలో ప్రాకృత భాషకి స్వర్ణయుగం, ఇది ఇంపార్టెంట్ అండి. ఇతని కాలంలోనే ప్రాకృత భాషకి స్వర్ణయుగం. ఇంకోసరికి హాలు బయట ప్రకృతి అందంగా ఉంది. హాలు బయట ప్రకృతి అందంగా ఉంది. ఆ హాలు బయట అంటే హాలుడు అండి. ప్రకృతి అందంగా ఉంది అంటే ప్రకృతి అంటే ప్రాకృతం భాష, ప్రాకృతం భాషకి స్వర్ణయుగం అనేసి అర్థం అండి. ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, హాలు బయట ప్రకృతి అందంగా ఉన్నట్లు. ఇక్కడ ప్రకృతి అంటే ప్రాకృతం అండి.
తర్వాత చాలా ఇంపార్టెంట్ అండి, గౌతమిపుత్ర శాతకర్ణి. ఇతను ఇరవై మూడవ రాజు అండి. ఈ వంశంలో అత్యంత గొప్పవాడు. క్రీస్తు శకం డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో శాలివాహన యుగాన్ని ప్రారంభించాడు. ఇతని విజయాలను గౌతమి బాలశ్రీ జారీ చేసినటువంటి నాసిక్ శాసనంలో తెలుసుకోవచ్చు. శకరాజు నహపాలుణ్ణి ఓడించి శకరాజు అయినటువంటి నహపాలుణ్ణి ఓడించి అతని నాణెములను పునర్ముద్రించాడు. ఆ నాణెములనే జోగుల్ తంబి నాణాలు అంటారు. ఆ యుద్ధాన్ని కూడా జోగుల్ తంబి యుద్ధం అంటారండి. మనకు ట్రిక్ వచ్చేసరికి పుత్రునికి పాలు ఇవ్వడం, పుత్రునికి పాలు ఇవ్వడం. ఇక్కడ పుత్రునికి అంటే గౌతమిపుత్ర శాతకర్ణి అండి. పాలు ఇవ్వడం అంటే నహపాలుడు, పాలు ఇవ్వడం అంటే నహపాలుణ్ణి, శకరాజు అయినటువంటి నహపాలుణ్ణి ఓడించాడు కదండి. క్వశ్చన్ అనేటువంటిది అప్లికేషన్ మెథడ్లో వస్తే ఒక లైన్ ఇస్తున్నాడండి. అందుకే నహపాలుణ్ణి కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. పుత్రునికి పాలు ఇవ్వడం. ఇంకో ట్రిక్ వచ్చేసరికి బాలయ్య బాబుతో జోకులొద్దు తంబి, బాలయ్య బాబుతో జోకులొద్దు. ఇంకా బాలయ్య బాబు అంటే ఎవరో తెలుసు కదండి, గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా హీరో ఎవరు? బాలయ్య బాబే. బాలయ్య బాబుతో జోకులొద్దు తంబి, జోకులు వద్దు తమ్మి అంటే జోగులు తంబి అండి. జోకులు వద్దు తమ్మి అంటే జోగులు తంబి. జోగులు తంబి అంటే తెలుసు కదండి, జోగులు తంబి యుద్ధం, అదేవిధంగా జోగులు తంబి యొక్క నాణాలు. తర్వాత వాసిష్ఠపుత్ర పులోమావి అండి. ఇతనిని రెండో పులోమావి అంటారు. ఇతను ఇరవై నాలుగవ రాజు అండి. ఇతని కాలంలోనే గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనాన్ని జారీ చేసిందండి. నవనగర స్వామి అని చెప్పేసి ముఖ్యమైనటువంటి బిరుదు అండి. అదేవిధంగా దక్షిణ పదేశ్వర బిరుదు కూడా ఉంది. గుర్తుంది కదండి, స్వామికి రెండు మూరల పూలు, రెండు మూరల పూలు అంటే రెండవ పులోమావి, స్వామి అంటే నవనగర స్వామి. నెక్స్ట్ వచ్చేసరికి యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. ఇరవై ఏడవ రాజు, చివరి గొప్ప రాజు అండి శాతవాహనుల్లో. ఇతని ఆస్థాన కవి అయినటువంటి బాణుడు ఇతనిని సముద్రాధీశ్వరుడిగా తెరచాప కలిగినటువంటి ఓడ గుర్తుతో ఇతని కాలంలోనే బౌద్ధ మతానికి చెందిన ఆచార్య నాగార్జున ఉన్నట్లు ప్రతీతి అండి. ఆచార్య నాగార్జుని రెండవ గౌతమ బుద్ధుడు అని పిలుస్తారు. ఆచార్య నాగార్జునుడు ఇతని కాలం అని చెప్పేసి మనకు గుర్తుండాలండి. ట్రిక్ వచ్చేసరికి ఆచార్యులు యజ్ఞం చేశారండి. ఆచార్యులు ఏం చేశారంటే యజ్ఞం చేశారు. ఆచార్యులు అంటే ఆచార్య నాగార్జున, యజ్ఞం చేశారంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. మూడు సముద్రాల దగ్గర కూడా యజ్ఞం చేశారండి. అదే విధముగా మూడు సముద్రంలోకి వెళ్ళే ముందు కూడా యజ్ఞాలు చేశారు. మన మునుపటి ట్రిక్స్ అండి. మూడవ పులోమావి అండి. ముప్పైవ రాజు, చివరివాడు. శాతవాహన సామంతుడు ఇక్ష్వాక శాంతములుడు ఇతనిని తరిమివేసి ధాన్యకటకమును ఆక్రమించాడు. మూడో పులోమావి బళ్ళారి కేంద్రంగా కొంతకాలం పరిపాలించాడు. శాతవాహన సామంతుడైనటువంటి ఎవరండి? ఇక్ష్వాక శాంతములుడు. ఇక్ష్వాక వంశానికి చెందినటువంటి శాంతములుడు ఇతన్ని తరిమేసి ధాన్యకటకమును ఆక్రమించాడండి. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదే విధముగా శాతవాహనుల్లో సామాజిక, ఆర్థిక, మత పరిస్థితుల గురించి కావాలంటే కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.